అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మణ్ కుమార్ తిరుమల. నేను ఒక సాధారణ హిందువుని. మనము ఈసారి అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎన్నికల్లో ప్రధాని అభ్యర్థిగా ఎవరిని ఎన్నుకోవాలి అని చెప్పి ఒక ప్రశ్న వేసుకున్నట్టయితే మనకు వచ్చే సమాధానం భారతీయులు అనే వారందరూ కూడా B.J.P పార్టీకే ఓటేయాలి అని చెప్పి చెప్తాను. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అనే విషయాన్ని చెప్పే ముందు మనందరం అంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక ప్రశ్న వేస్తాను. అదేంటంటే, మనకు ఎవరైనా మిత్రుడు ఉన్నాడు అనుకోండి, ఆ మిత్రుడు మనకు భయపడాలి అని చెప్పి మనం అనుకుంటామా, లేదు భయపడకూడదు అని చెప్పి అనుకుంటామా? ఈ ప్రశ్న కనుక మీరు నన్ను అడిగి అడిగినట్టయితే నేను చెప్పేది ఏంటంటే, మన మిత్రుడు ఎవడైతే ఉంటాడో అతడు మనకు భయపడాల్సిన పని లేదు అని చెప్పి చెప్తాం. అదే సమయంలో మనకి ఎవరైనా శత్రువు ఉన్నాడు అనుకోండి, ఆ శత్రువు మనకు భయపడాలనా లేదా అని ఒక ప్రశ్న వేసుకుంటే ఖచ్చితంగా మన శత్రువు ఎవడైతే ఉన్నాడో వాడు మనకు భయపడాలి అని చెప్పి చెప్తాను. ఈ మాట నేను చాలామందిని అడుగుతూ వచ్చాను. ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఇదే సమాధానం వచ్చింది. మన శత్రువు ఎవడైతే ఉన్నాడో మనకు భయపడాలి, మన మిత్రుడు ఎవరైతే ఉన్నాడో మనకు భయపడకూడదు. ఎందుకని? మన శత్రువు ఎవడైతే ఉన్నాడో వాడు మన నాశనాన్ని లేదా మన పతనాన్ని కోరుకుంటూ ఉంటాడు. అదే మన మిత్రుడు మన మిత్రుడు ఎవరైతే ఉన్నాడో అతను మన బాగును కోరుకుంటాడు, మన ఉన్నతిని కోరుకుంటాడు. కాబట్టే మన శత్రువు మనకు భయపడాలి అని చెప్పి అనుకుంటాము. మిత్రుడు ఎవరైతే ఉన్నాడో మిత్రుడు మనకు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకుంటాం. మరి దీనినే దేశానికి వర్తింపజేస్తే, అంటే మనకు ఏదైనా శత్రు దేశం ఉందనుకోండి, ఆ శత్రు దేశం వాడు మన దేశానికి భయపడాలనా లేదా అనే ప్రశ్న వేసుకుంటే ఖచ్చితంగా మన దేశ దేశానికి శత్రువు ఎవడైతే ఉన్నాడో లేదా శత్రు దేశం ఏదైతే ఉందో ఆ శత్రు దేశం మన దేశానికి భయపడాలి అని చెప్పి అనుకుంటాం. అవునా కాదా? ఈ విషయాన్ని మీరు మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఇక విషయానికి వెళ్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. మనతో పాటుగా పాకిస్తాన్కి కూడా స్వాతంత్రం వచ్చింది. అక్కడి నుంచి మొన్న మొన్నటి వరకు అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరం వరకు కూడా పాకిస్తాన్ నుంచి మన దేశం మీద ప్రతిసారి ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది. టెర్రరిస్ట్ అటాక్స్ అంటున్నాం వాటినే, ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయని చెప్పి తెలుసు మనకు. ప్రతిసారి కూడా ఈ ఉగ్రవాద దాడులు జరుగుతూ ఉంటాయి. దాని మూలాలు ఎక్కడున్నాయి అని చెప్పి ప్రశ్న వేసుకున్నాం అనుకోండి, మనకు వచ్చే సమాధానం ఏంటంటే పాకిస్తాన్లో కనబడుతుంది.
అంతేకాదు, ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేశాలని విడిచిపెట్టేస్తారు. విడిచిపెట్టేసి ఆ పాకిస్తాన్లో పోయి తలదాచుకుంటారు. అది రాచమర్యాదలతోటి పాకిస్తాన్ వాళ్లకు స్వాగతం చెప్తుంది. Osama bin Laden, Abu Salem, Dawood Ibrahim వీళ్ళందరూ కూడా వాళ్ళ దేశాలను విడిచిపెట్టి పాకిస్తాన్కి వెళ్ళారు. పాకిస్తాన్కి వెళ్ళి అక్కడ శరణు తీసుకున్నారు. వాళ్ళకక్కడ ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాచమర్యాదలు జరుగుతూ ఉంటాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా మనకు సోషల్ మీడియాలో లభ్యమవుతూనే ఉంటాయి. కాబట్టి పాకిస్తాన్ ఏదైతే ఉందో అది మనకు శత్రు దేశము అని చెప్పి చెప్తున్నాం. మరి ఈ పాకిస్తాన్ మన శత్రు దేశం అయినప్పుడు ఈ పాకిస్తాన్ మనకు భయపడాలనా లేదా? భయపడాలి. రెండు వేల పద్నాలుగో సంవత్సరానికంటే ముందు Congress పార్టీ అధికారంలో ఉంది. Congress పార్టీ తరపున డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన దేశానికి ప్రధానిగా ఉండేవారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో లేదా అంతకంటే ముందు ఉగ్రవాద దాడి జరిగితే మన మన్మోహన్ సింగ్ గారు అమెరికాకి వెళ్ళి, అమెరికా అమెరికా పాకిస్తానోడు నా మీద టెర్రరిస్ట్ అటాక్ చేసిండు, నా మీద ఉగ్రవాద దాడి చేసిండు, కాబట్టి జర పాకిస్తానోనికి చెప్పవా ఇంకోసారి నా మీద టెర్రరిస్ట్ అటాక్ చేయొద్దని చెప్పి అని చెప్పి బతిమాలడం మొదలుపెట్టాడు. ఆ విషయంలో ఆయన ఎంతవరకు సక్సెస్ సాధించాడో మనకు తెలియదు. కానీ అమెరికాకు వెళ్ళి అగ్రరాజ్యమైన అమెరికాతో సంప్రదింపులు చేసేవాడు. పాకిస్తాన్ వాడేమో మన మీద బాంబులు పెట్టాడు, మనం పోయి అమెరికాకు చెప్పుకుంటున్నాం. అంత మాత్రం చేత పాకిస్తాన్ బాంబులు పెట్టడం ఆపేసిందా? లేదు, తిరిగి టెర్రరిస్ట్ అటాక్ చేయడం మొదలుపెట్టింది. రెండు వేల పద్నాలుగో సంవత్సరం తర్వాత నరేంద్ర modi ప్రభుత్వం హయాంలోకి వచ్చింది, లేదా B.J.P పార్టీ హయాంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత నరేంద్ర modi గారు ఎవరైతే ఉన్నారో ఆనాటి పాకిస్తాన్ ప్రధాని ఇమ్రాన్ ఖాన్, ఇమ్రాన్ ఖాన్కి ఫోన్ చేసి చెప్పాడంట. ఏమని? ఇప్పటిదాకా మీ పాకిస్తాన్ వాళ్ళు మా దేశం మీద ఉగ్రవాద దాడులు చేస్తూ వచ్చారు, రెండు సార్లు యుద్ధం కూడా చేశారు. మీరు ఆ యుద్ధం వల్ల, ఈ ఉగ్రవాద దాడుల వల్ల మీకు ఒరిగింది లేదు, మీరు లాభపడ్డది లేదు. ఇప్పటికైనా సరే నీ పాకిస్తాన్ కూడా బీదరికంలో ఉంది, నా భారతదేశం కూడా బీదరికంలో ఉంది. మనం ఇద్దరం కూడా ఒక దేశ ప్రధానులుగా మనం ఇద్దరము కూడా నీ పాకిస్తాన్లో బీదరికాన్ని నువ్వు పారదోలడానికి ప్రయత్నం చేయి, నా భారతదేశంలో బీదరికాన్ని నేను పారదోలే ప్రయత్నం చేస్తాను, ఆ దిశగా ముందుకు వెళ్దాము అని చెప్పి ఫోన్ చేసి చెప్పాడంట. ఎవరు? నరేంద్ర modi గారు. ఇమ్రాన్ ఖాన్ కూడా ఒప్పుకున్నాడు, మరి పఠాన్ కా బచ్చాము అని చెప్పి ఇప్పటి నుంచి ఈ డెవలప్మెంట్ మీద దృష్టి పెడతాను, నా పాకిస్తాన్ డెవలప్ చేస్తాను అని చెప్పి అన్నాడంట. పాకిస్తాన్ది కుక్కతో ఒక వంకర కాబట్టి మళ్ళా టెర్రరిస్ట్ అటాక్స్ జరిగాయి. ఈసారి సామాన్య పౌరుల మీద కాకుండా భారతీయ జవాన్ల మీద అటాక్స్ జరిగాయి. పూంచ్లో, ఉరీలో మన జవాన్లను టార్గెట్గా చేసి ఉగ్రవాద దాడులు చేశారు. మన జవాన్లు కొంతమంది పరమపదించారు. నరేంద్ర modi గారు Congress హయాంలో మన్మోహన్ సింగ్ లాగా అమెరికాకు పోయి అమెరికాను అడగలే ఏం చేయాలని చెప్పి, రాత్రికి రాత్రి సర్జికల్ స్ట్రైక్ చేశాడు. చేసి పాకిస్తాన్ జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద అటాక్ చేసి తిరిగి మన వాళ్ళు, మన జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సురక్షితంగా భారతదేశానికి తిరిగి వచ్చేటట్టు చేశారు. ఇది చాలా పెద్ద విషయం. అప్పటి నుంచి ఇవాళటి వరకు కూడా, అంటే ఇవాళ నేను ఈ వీడియో చేస్తున్న రోజు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నాటికి కూడా పాకిస్తాన్ మన మీద ఉగ్రవాద దాడి చేయాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అదే సమయంలో దాని మీద ఇప్పుడు దృష్టి పెట్టట్లేదు. అంటే ఉగ్రవాద దాడి చెయ్యాలి అన్న దాని మీద పాకిస్తాన్ దృష్టి పెట్టట్లేదు. అంటే పాకిస్తాన్ మనకు భయపడుతోంది. మన్మోహన్ సింగ్ లేదా Congress హయాంలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు చెప్పినా కుక్కతోక వంకర అన్నట్టు వ్యవహరించేది పాకిస్తాన్. ఇప్పుడు భయం. అంతేకాదు, ప్రస్తుతం ఈ పాకిస్తాన్ ఏదైతే ఉందో ఆహార కొరత వల్ల అడుక్కు తినే పొజిషన్లో ఉంది, అడుక్కు తింటూ ఉంది అని చెప్పేసి మనము నేషనల్ మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు దానికి ఉగ్రవాద దాడుల కంటే తన పాకిస్తాన్లో ఉన్న ప్రజల యొక్క ఆకలిని ఎలా తీర్చాలన్న సమస్యలను కొట్లాడుతోంది. కాబట్టి నేనేమంటాను అంటే, మన శత్రు దేశాన్ని భయపెడుతున్న modi గారు తిరిగి నాయకత్వం వహించాలి. మన భారతదేశానికి సమున్నతంగా ముందుకెళ్ళేటట్టు తీసుకెళ్లాలని చెప్పి భావిద్దాం. ఇది మిత్రులారా, మరొక వీడియోతో మరొక అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి.